రైతులకు స్పష్టమైన భూహద్దులతో కూడిన రికార్డులు అందించడమే టీడీపీ లక్ష్యం. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. రైతుల భూములకు స్పష్టమైన హద్దులు, రికార్డులతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను అందించడమే తెలుగుదేశం పార్టీ లక్ష్యమని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలం సరిమడు గ్రామంలో రైతులతో తహసీల్దార్ ఫణికుమార్ ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ శ్రీనివాస్తో పాటు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఆర్డీఓ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ మార్గదర్శకాలను అనుసరిస్తూ క్షేత్రస్థాయిలో భూ రీసర్వేలు నిర్వహించి తప్పిదాలను సరిచేస్తూ రైతులకు సంబంధించిన అన్ని హక్కులు కల్పిస్తూ రాజు ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రైతుల భూముల రికార్డులు సక్రమంగా లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని, ఇచ్చిన మాట ప్రకారం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే భూ సమస్యల పరిష్కారం రీసర్వే నిర్వహించి రాజకీయ నేతల ఫోటోలు లేని ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేస్తున్నట్టు తెలిపారు. అనంతరం ఆర్డీఓ శ్రీనివాస్ మరియు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి సంయుక్తంగా రైతులకు పట్టాదారు పాసు పుస్తకాలను పంపిణీ చేశారు. పాసు పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిని నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి బాజా భజంత్రీల మధ్య ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు నాయని జగదీష్, సింగిల్ విండో అధ్యక్షులు మూర్తిస్వామి, గ్రామ సర్పంచ్ చలపతి, నాయకులు నౌషాద్, చలమారెడ్డి, ఎల్లుట్ల మురళి, మహాత్మారెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రెవెన్యూ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మిగతా అన్ని కూడా ఆడియో తీయడం జరిగింది కాబట్టి అటువంటి సమస్యలు ఉన్నా కూడా తక్షణమే వాటికి పరిష్కారం మనము ఈ సందర్భంగా చూపించే అవకాశం ఉంది. మూడు నెలల్లోగా ఆ సమస్యలకు పరిష్కారం అందిస్తామని చెప్పి పేపర్లో కూడా మీరందరూ చదివే ఉంటారు ప్రభుత్వ ఆదేశాలు. సో దయచేసి ఏదైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉన్నట్టయితే అది మా విఆర్ఓస్, విలేజ్ సర్వేస్, తహసీల్దార్స్ ఇక్కడే ఉంటారు. సో మీరు మా దృష్టికి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తర్వాత అందరికీ తెలిసిందే, మనం లాస్ట్ మూడు సంవత్సరాలుగా రీసర్వే చేస్తున్నాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుండి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ గుర్రంకొండకు సంబంధించి పన్నెండు గ్రామాలు, పన్నెండు గ్రామాలలో పదిహేడు గ్రామాలలో పన్నెండు గ్రామాలు రీసర్వే అయినాయి. దీనిలో పన్నెండులో ఏడు గ్రామాలకు సంబంధించి పాస్బుక్స్ వచ్చాయి. దానికి సంబంధించి ఈరోజు సరిమడులో కూడా పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ, అంటే రాజముద్రతో కూడిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ జరుగుతూ ఉంది. దయచేసి అందరూ ఎవరైతే ఇక్కడ లేకుండా బయటకు రా బయట బయట ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నా కూడా ఈ సందర్భంగా వాళ్ళ పాస్బుక్ బయోమెట్రిక్ ద్వారా తీసుకునే అవకాశం.
నుంచి వచ్చిన నాయకులు పేరు పేరున అందరికి నమస్కారాలు తెలుపుకుంటున్నా. మీరు మా తండ్రి గారి కాలం నుంచి కూడా మమ్మల్ని ఆదరిస్తూ వచ్చినారు.